ఈరోజు ఏం రాశారంటే, వెలుగొండను కొట్టేద్దాం, ప్రాజెక్టును పూర్తి చేయకపోయినా మరో క్రెడిట్ చోరీకి సిద్ధమవుతున్న చంద్రబాబు అని రాశారు. క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిదే అనేటట్టు రాసుకుంటున్నారు. ఎప్పుడు చరిత్ర అది? పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి చరిత్ర అది వెలుగొండ ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి గారికి కొంత క్రెడిట్ ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు గారికి కొంత క్రెడిట్ ఇవ్వాలి. దానిలో పాపం పుణ్యం ఏదైనా ఉందంటే వాళ్ళిద్దరికే ఇవ్వాలి. సో కొంతవరకు టెక్నికల్గాను ఇతరత్ర బ్యాక్ అండ్ వర్క్ చేశారు కాబట్టి చంద్రబాబు గారికి ఇవ్వాలి. వీళ్ళకేం సంబంధం YCP వాళ్ళకి? వీళ్ళు
ఒరే గుండె సోదా, నీ వల్ల దేశానికి ఏమన్నా ఉపయోగమా? అబద్ధాలు ఎట్లా రాయిని అబద్ధాలు ఆడతారు మీరు అంతా కలిసి. నీకు నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి చరిత్ర కావాలి అంతే కదా. ఈ వెలుగొండ ప్రాజెక్టు నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి చెప్తా విను. ఇది విన్న తర్వాత YCP కి ఏం సంబంధమో, YSR గారికి ఏం సంబంధమో, చంద్రబాబు గారికి ఏం సంబంధమో క్లియర్గా అర్థమైంది నీకు. సరే, నైన్టీన్ నైన్టీ నైన్లో మాగుంట శ్రీనివాసులు గారు పార్లమెంట్లో అడిగిన ఒక ప్రశ్న, అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం, అయ్యా మేము వెలిగొండ ప్రాజెక్టు కేంద్రానికి సబ్మిట్ చేశాం కదా, దాని సంగతి ఏందయ్యా అని అడిగితే వాళ్ళు ఇచ్చిన సమాధానం, మీరు సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా మీ మొఖాల్లాగానే ఉంది, దాంట్లో అసలు వాటర్ అవైలబిలిటీ ఎంత, ఫారెస్ట్ ఎంత ల్యాండ్ అవసరం, దానికి కావాల్సిన పర్యావరణ క్లియరెన్స్లు ఏమిటి, ఇవేమీ పొందపరచలేదు నాయనా, కాబట్టి దాన్ని మళ్ళా మీకే తిరిగి పంపించాము, ఏడ మడిచి పెట్టుకుంటారో ఆడ పెట్టుకోండి అని చెప్పి వాళ్ళు రిప్లై ఇచ్చినారు నైన్టీన్ నైన్టీ నైన్లో. రేయ్, రాజశేఖర్ రెడ్డి గారికి కొంత కొంత కాదు, అసలు దాని ఇన్సెప్షన్, దాన్ని మొదలు పెట్టిందే ఆయన. ఇది చూడు, రెండు వేల ఐదులో అన్నయ్య గారి శ్రీ సాయి ప్రతాప్ గారు అడిగిన ప్రశ్న పార్లమెంట్లో, అయ్యా వెలిగొండ ప్రాజెక్ట్కి క్లియరెన్స్కి అప్లై చేశాము, ఇచ్చారా అని అడిగితే సైట్ క్లియరెన్స్లు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు ఇచ్చాము అని వాళ్ళ సమాధానం. అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో, YSR గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో దానికి సంబంధించిన క్లియరెన్స్లన్నీ తెచ్చుకొని are and R land acquisition మొదలుపెట్టి, కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టి, మేజర్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసింది YSR గారే. సరే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బాబు గారి చరిత్ర చూద్దామా? ఆయన వెలుగొండకు చేసింది ఏమిటంటే six point six kilometres tunnel పనులు, ప్లస్ అక్కడక్కడ ఫీడరు కెనాల్ పనులు, అంతే. అంతకంటే ఏమన్నా ఎక్కువ చేసినట్టు ప్రూఫ్లు నీ దగ్గర ఉంటే నాకు పెట్టు స్వామి. సరే, జగన్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వెలిగొండకి ఏమి చేశారో చూద్దాం.
టనెల్ వన్ వచ్చేసి రెండు వేల పద్నాలుగులోనే పూర్తయిపోయింది. టనెల్ టూలో ఆరు కిలోమీటర్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది లోపల బాబు గారు చేశారు. మిగతా పదకొండు కిలోమీటర్ల టనెల్ పని అది పూర్తి చేసుకొని, రిజర్వాయర్ బేసిన్ వరకు అది పూర్తి చేసుకొని, బాబు గారు చేసిన ఫీడర్ పనులు కొంచెం కొంచెం చేశారు. దాన్ని కూడా జగన్ గారు కంప్లీట్ చేసుకొని మేజర్ కెనాల్స్ వర్క్ అంటే మెయిన్ కెనాల్ వర్క్, ఇంకా చిన్న చిన్న కెనాల్ వర్క్ చాలా ఉన్నాయి, అవి కూడా చాలా వరకు జగన్ గారు పూర్తి చేశారు. ఇంకా మిగిలింది ఏమిటి? ఆ కెనాల్స్ పని. అంటే విలేజ్ల్లోకి డిస్ట్రిబ్యూషన్ కెనాల్స్ నీళ్లు వెళ్ళాలి కాబట్టి ఆ కెనాల్స్ పనే మిగిలింది. ఇంకా కెనాల్స్ పని మీదే ఇప్పటి వరకు ఈ పద్దెనిమిది నెలల కాలంలో వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ జీవోలే ఉండయి ఈ పద్దెనిమిది నెలల కాలంలో. అవి తప్పితే ఇంకా వేరే వరకు ఏమైనా చేసినట్టు నీ దగ్గర ప్రూఫ్లు ఉంటే పెట్టు నాకు. కాబట్టి గుండు సోదా, ఏదైనా విషయం గురించి మాట్లాడేటప్పుడు కొంచెం దాని దాని మీద కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్, బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చెయ్యి. వెలిగొండ ప్రాజెక్ట్ అనేది ఎవరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు ఎంత ఎప్పుడు పని చేశారు అనేది క్లియర్గా అంతా డేటా ఆన్లైన్లో ఉందిరా, చూసుకో.